ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. నెల్లూరు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరముల మధ్య విద్యానగర్లో బీఈడీ చేసినటువంటి పూర్వ విద్యార్థులు నెల్లూరు నగరంలోని మూలాపేట ప్రాంతంలోని శ్రీ భువనేశ్వరి అగ్రహారం రోడ్డు దగ్గర గల అన్నదేవుల గోవిందరెడ్డి సరస్వతి సమాజం నందు గురువారం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ,
జిల్లా విద్యానగర్లో డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరంలో ఐదు జిల్లాల వాళ్ళం, నెల్లూరు, కడప, చిత్తూరు, కర్నూలు, ఒంగోలు వాళ్ళని నూట ఇరవై మంది చదివాం. ఆ రోజు నుండి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవటం, చదువుకోవటం, చదివిన తర్వాత ఉద్యోగాలు అట్లా వెళ్ళిపోయినాం. ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఈ బీఈడి అప్పుడు చదివినటువంటి వాళ్ళందరూ కూడా కలుసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది మిత్రులు కృషి చేసి నంబర్లు సేకరించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇరవై రెండులో టౌన్ హాల్లో ఘనంగా జరిపాము. అదేవిధంగా ఒంగోలు జరిపాము గెట్ టుగెదరు. అది మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అంతేకాదు, ఈ బీఈడి చేసిన వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యులు అయిపోయినాం. చాలా విచిత్రమైన పరిస్థితి. ఎక్కడ డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరము, దాదాపు నలభై నాలుగు నలభై ఐదేళ్ళు అయింది. ఆ పరిస్థితుల్లో కూడా మేమందరం కూడా కలుసుకోవటం, ఈ విధంగా ఆనందాన్ని పంచుకోవటం నెల్లూరు జిల్లాయే కాదు, ఇది ఐదు జిల్లాలో యొక్క విజయంగా భావించాలి. వచ్చిన వాళ్ళంతా కూడా చాలా బాధపడుతూ, ఆనందపడుతూ, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇలాంటి అవకాశాన్ని కల్పించేందుకు వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు అన్ని విధాల సహకారం ఒక రంగనాయకులు గారు, మన నరసింహారెడ్డి గారు, వివిధ జిల్లాల ప్రతినిధులు అందరూ కూడా సహాయపడ్డారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇక రాబోయే సంవత్సరాలు కూడా అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించాలని కోరుకున్నారు. ఆ భగవంతుడు మాకు అవకాశాన్ని ఇస్తే మళ్ళీ మేము జరుపుకుంటాము. ఇది సమాజం యొక్క శ్రేయస్సు కోసం ఇది. ఎందుకంటే ఒక గౌరవనీయ ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ చాలామంది మిత్రులు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. మా తరపున మేము మాకు ఈ అదృష్టం ఏంటంటే ఈ సరస్వతి సమాజంలో ఏర్పాటు చేయడం చేయడం కూడా మాకు అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి ఇలాంటి అవకాశాలు అప్పుడప్పుడు వస్తూ ఉండాలని కోరుకుంటూ వచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా చాలా అభిమానంగా వచ్చారు. మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేవలం పది నెలలు విద్యానగర్లో బీఈడి చేసిన మేము నలభై నాలుగు సంవత్సరాల తర్వాత కలిశామంటే ఇది చిన్న విషయం కాదు.
పైగా ఉపాధ్యాయులం కావడమే ఇందుకు ప్రధానం. మాతో పాటు ఎందరో చదివారు, టెన్త్, ఇంటరు, డిగ్రీ. ఇది వృత్తిపరంగా ఒక కోఆపరేషన్, మా జీవితాల్ని నిలబెట్టినటువంటి కోర్స్ ఇది. దీనికి ముఖ్యంగా విద్యానగర్లోని యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆ రోజు బీఈడి చేయకపోతే ఈరోజు మాకు భవిష్యత్తు లేదు. ఒక భవిష్యత్తు ఇచ్చింది. అక్కడ అందరూ కూడా పెద్దవాళ్ళు, మన రమణయ్య సారు, నరసింహారెడ్డి గారు అంతా కూడా పెద్దవాళ్ళు, అందరూ కలిసి ఒక జీవితాన్ని అందించినటువంటిది. ఆ భయం మాలో కూడా ఉంది. అప్పుడు ఒక పూట తిని ఒక పూట తినక ఈ బీఈడి చేయకపోతే మనకు భవిష్యత్తు లేదు అనేటువంటి ఉద్దేశంతో కష్టపడి చ చదివాము. మంచి భవిష్యత్తు. ఈరోజు మా పిల్లలంతా కూడా బాగున్నారంటే అందు కేవలం ఉపాధ్యాయ వృత్తి. ఈ గౌరవం ఎవరికీ దక్కదండి, ఒక ఉపాధ్యాయుడికే దక్కుతుంది. అటువంటి ఉపాధ్యాయులంగా ఈరోజు నలభై నాలుగు సంవత్సరాలు కూడా ఇక్కడ కలుసుకుంటున్నామంటే మా రమణయ్య గారు, రంగనాయకులు గారు, నరసింహారెడ్డి గారు వీళ్ళంతా కూడా అందరినీ చేస్తున్నాం. రేపనేది మన చేతిలో లేదు. కాబట్టి సమాజపరంగా చివరి వరకు ఉండి సమాజానికి హితం చేకూర్చాలని ఒక ఉపాధ్యాయుడిగా మనవి చేస్తున్నాను. మీడియా మిత్రులకు నా యొక్క శుభాకాంక్షలు. మీరు ప్రతి కార్యక్రమంలో కూడా మమ్మల్ని మంచి కార్యక్రమాలు మీరు ఓపికగా చేస్తున్నందుకు చాలా సంతోషం.
నెల్లూరు ఈ యొక్క హాల్లో పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై సంబంధించినటువంటి బీఈడి చదివినటువంటి ఆనాటి విద్యార్థులు, ఈనాటి రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడ సమావేశం జరగటం సమావేశం కావటం జరిగింది. ఈ సమావేశంలో ప్రకాశం జిల్లాలో గత సంవత్సరం జరిపాం. అదేవిధంగా మధ్యలో సెంటర్లో ఉంటుందనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఒకసారి మేమందరం కూడా కలుసుకొని, మేమందరం కూడా కుటుంబ సభ్యులంగా ఉన్నాం కాబట్టి అందరి యొక్క కష్ట సుఖాలు మంచి చెడ్డలు తెలుసుకొని ఒకరికొకరికి మరి ఆనందంగా, మరి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా కలిసిమెలిసి మాట్లాడుకోవటానికి ఒక వేదికగా మేమందరం కూడా ఒక కుటుంబంగా కలిసి ఉండాలని మా వాళ్ళందరి యొక్క అభిలాష. ఆ అభిలాష నెరవేరాలని మేమందరూ కూడా మా మిత్రులు మా వాళ్ళందరూ కూడా ఆనంద ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
విద్యానగర్లో బీఈడి చదువుకున్నటువంటి బ్యాచ్ ఆరు సంవత్సరాల నుంచి ఇదే విధంగా పూర్వ పూర్వపు విద్యార్థి సదస్సుని ఇదే విధంగా జరుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన తరువాత కొంత బాధ అయినా, ఎందుకంటే కొద్దిమంది లేనందువల్ల, కానీ వాళ్ళ వివరాలు చెప్పినప్పుడు వాళ్ళ పిల్లలందరూ మంచి స్థాయిలో ఉండడము ఇవన్నీ గమనించినట్టయితే చాలా ఆనందంగా ఉన్నది. అదేవిధంగా రాబోయే మేము ఉన్నంతకాలము ఇదే విధంగా ఈ సదస్సు జరుపుకుంటామని ఒకరికొకరము అదేవిధంగా అనుకున్నాము. అదే బీఈడిలో మాత్రమే ఈ విధంగా సదస్సు ఎందుకు జరుపుకుంటామంటే, మేము కాలేజీ చదువు చదివిన చదువుల్లో చివరి చదువు బీఈడి కాబట్టి ఖచ్చితంగా ఈ బీఈడి అందరము కలిసిమెలిసి ఒకరినొకరు చూసుకుంటూ ఈ విధంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మీడియా మిత్రులందరూ వచ్చి మాకు సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.